Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు కార్తీక సోమవారం, రెండో సోమవారం కారణంగా మేము కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ పక్కన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళామండి. పంచరామాలలో ఇది ఒక ఆలయం, చాలా ప్రసిద్ధి చెందింది, అందరికీ తెలుసు.
ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. పాత వీడియోలో అయితే చాలా బాగా పెట్టాను చూడండి. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత పోలీసులు ఉన్నారండి, ఎక్కడికక్కడికి తీయనివ్వలేదు. గజస్తంభం, ఇదేమో మర్రి చెట్టు, రావి చెట్టు బాగా కలిపి ఉన్నాయండి ఇవి. ఇక్కడ పూజలు అవి చేస్తూ ఉంటారు, పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు. అక్కడేమో అభిషేకం చేస్తున్నారు చూడండి బిందులతోని. అసలు చాలా జనం ఉన్నారండి, తీయడానికి అవ్వలేదు. ఇది దర్శనానికి ఇలా మెట్లెక్కి పైకి వెళ్ళామన్నమాట. పైనుంచి ఎలాగ చూడండి, అక్కడేమో కోనేరు అది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గజస్తంభం చూడండి, కోనేరు అది గజస్తంభం. అక్కడి నుంచి లోపలికి ఇలా వెళ్తే లోపల గుడి అండి ఇది. లోపలంతా ఇలా చుట్టూ తిప్పారనమాట లైన్లు. జనాలు ఎక్కువగా ఉంటారు కదా కార్తీక మాసం. భీమేశ్వర స్వామి చాలా మహిమ గల గుడి కదా. ద్రాక్షారామంలో ఉన్న గుడి, ఈ గుడి రెండు సేమ్ టు సేమ్ ఒకేలా ఉంటాయండి.
పంచనామ క్షేత్రాల్లో ఇదొక క్షేత్రం అండి. తూర్పుగోదావరి జిల్లాలోనే ఒక మూడు ఉన్నాయి. అలాగే
పిఠాపురంలో కూడా ఉంది స్వామివారిది పాదగయ. మాకు దగ్గరలోనే ద్రాక్షారామం, పిఠాపురం, ఇలా సామర్లకోట మాకు పక్కనే దగ్గరే ఉన్నాయండి. ఎప్పుడన్నా వెళ్తూ ఉంటాము అక్కడే. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారిని తీద్దామంటే మాత్రం అసలు ఇటు అటు గాడ్స్ ఉంటారు కదండి, వాళ్ళు తీయనివ్వలేదండి నిజంగా. లాస్ట్ టైం అయితే దగ్గరగా అభిషేకం అయ్యి చేయించుకుని అప్పుడు చూసాము. తీసి వీడియో పెట్టాను నా పాత ఛానల్లో, ఇప్పుడు అవ్వలేదండి. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. నంది దగ్గర అది దండం పెట్టుకుని బయటకు వచ్చేసామండి. సెల్ అయితే అస్సలు అలౌ చేయలేదు, అలాగే చాటు చాటుగా తీసాను అనమాట. ఇక్కడ ఇది తులసికోట, ఇక్కడ కూడా పూజలు చేయొద్దు అంటున్నా కూడా మన భక్తి వల్ల ఇలా చేసేస్తారు కదండి, అందరూ చేసేస్తున్నారండి. ఇంకా మా వారు నేను ఇలా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చి అమ్మవారిని కూడా దర్శించుకుందామని, బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారండి, అక్కడ కూడా వీడియో తీయనివ్వలేదు. కాకపోతే గుడి అంతా మీకు చూపించాలని చెప్పి గుడి మాత్రం ఇలా తీసాను అనమాట.
నేను మా వారు కూర్చున్నామండి. దర్శనం అయిపోయింది. ఇంకా అన్నప్రసాదం తీసుకుందామని చెప్పి ఇలా కూర్చున్నాం అన్నమాట. ఇంకా టైం పడుతుంది, అప్పుడు టెన్ థర్టీ అయింది. ఇక్కడ పులిహార, లడ్డు ప్రసాదాలండి. అలాగే అన్నప్రసాదానికి కోసం మేము లైన్లో కూడా ఉన్నాము. చూడండి, లైన్ కూడా చాలా పెద్దది ఉంది. రోజు పెడతారండి భోజనాలు ఇక్కడ. యాత్రకు వచ్చేవాళ్ళు అది చాలా జనం ఉంటారండి. భోజనం కూడా చాలా బాగా పెడతారు. మూడు కూరలు పెట్టారు, అలాగే ఒక ప్రసాదం, సాంబారు, మజ్జిగ. అది కూడా ప్లేట్లో వీడియో తీయడానికి అవ్వలేదండి. అంటే అందరూ వీడియో తీస్తూ ఉంటే కుదరదు కదండి, అందుకని చెప్పి వీడియో ఎక్కడ అలౌ చేయలేదు. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.